హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి చాలా వంటకాలు చేస్తున్నానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది అంతా చెప్తాను. అది కొన్ని కబుర్లు చెప్పుకుంటూ వంటలు చేసుకుంటూ వీడియోస్ చేస్తున్నానండి.
ఏంటి ఈరోజు స్పెషల్ అంటే పెళ్లి ఫొటోస్ వీడియోస్ పెట్టాను కదండి ఇంతకు ముందంతా. ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అల్లెం చెప్తున్నామండి. అల్లెం అనే కదా అంటారు, అల్లాలు చెప్తున్నారు అనే కదా అంటారు. మేమైతే ముస్లిం అయితే మెజ్వానే అంటామండి, మెజ్వానే చెప్తున్నాము బోల్తే అంటారండి. అల్లెమనే అనుకుంటున్నాను తెలుగులో, అదేలేండి. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కండి, చికెన్ కర్రీ దోశ వేశాను దోశ వేశానండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి దోశలు వేస్తున్నాను. వచ్చారు వాళ్ళు ఇప్పుడే, అందుకనేసి వేడివేడిగా వేసిద్దాంలే అని లేట్ అయిపోయిందండి. వాళ్ళు వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది, అందుకనేసి ఇప్పుడు వేస్తున్నాను. వీళ్ళేనండి కొత్త జంట, పెళ్ళిలో చూశారు కదా పెళ్లి వీడియోస్లే, వీళ్ళే వాళ్ళు. అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు వచ్చిందా ఒకసారి కమెంట్ చేయండి. ఈ కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి నేను ఒక సలహా ఇవ్వాలి అనుకుంటున్నానండి. వీళ్ళ గురించి కాదండి, నేను జనరల్గా చెప్తున్నాను, ఎవరి గురించి అయినా కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి, అడ్జస్ట్మెంట్స్ గురించి అండి. ఇప్పుడు వచ్చేసి అమ్మాయికి కొంచెం పని చెప్పానండి నేను, ఒక్కటే కూర్చొని బోర్ కొట్టేస్తుంది కదా, అందుకనేసి టమాటాలు కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇస్తుంది. తనే వచ్చింది. ఏదైనా హెల్ప్ చేస్తాను పిన్ని, ఏమైనా ఉంటే చెప్పు, నేను కూడా చేస్తాను, ఒక్కదాన్నే కూర్చున్నాను కదా అనేసి వచ్చిందండి. అందుకనేసి టమోటాలు కట్ చేయమని చెప్పాను. అలాగే పల్లీ చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి నేను. పీజీలో కూడా వండాలి కదా, వైట్ రైస్ పెట్టేశాను, పల్లీ చట్నీ పప్పు చేస్తున్నానండి పీజీలోకి. చట్నీ కూడా తనే పట్టేసింది. కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి ఒక సలహా చెప్పాలి అనుకుంటున్నానని చెప్పాను కదా, దాని గురించి చెప్తానండి. ఏంటి అంటే ఇప్పుడు ఇద్దరిద్దరే ఉంటున్నారండి, ఉమ్మడి ఫ్యామిలీస్ ఉండట్లేదు చాలా వరకు, ఇద్దరిద్దరే ఉండాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అందుకనేసి అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్స్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారంటే. ఏంటంటే ఇప్పుడు ఈగోస్ ఎక్కువైపోయినాయండి.
తను నన్నెందుకు అనాలి అనేసి ఈగోస్ ఇద్దరిలోనూ ఎక్కువైపోయినాయండి. ఇంత ఎవరైనా అలిగితే ఇంకొకరు మాట్లాడడం అలా చేయట్లేదండి, ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. అలా ఉన్నా కూడా ఎదురెదురుగా ఉంటే కొన్ని రో కొంతసేపటికైనా మళ్ళీ మాట్లాడుకోవచ్చండి. అలా కాకుండా కొంచెం చిన్న దానికే పెద్దది చేసుకొని పుట్టిళ్ళకి వెళ్ళిపోయి అలా చేసుకుంటే దూరం ఎప్పుడు దూరంగానే ఉంటుందండి. దగ్గరగా ఉంటే ఏ రోజైనా దగ్గర అవ్వచ్చు.
ఒకరికొకరు ఎదురెదురుగా ఉంటే ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా మాట్లాడుకునే సందర్భం వస్తుంది, మాట్లాడుకుంటారు, కలిసిపోతారండి. అలా కాకుండా చిన్నదానికి అలిగి పుట్టింట్లోకి వెళ్ళిపోవడము అలా చేస్తే పెద్దదైతే తప్పదు, పెద్ద సమస్య అయితే వెళ్ళాల్సిందే, తేల్చుకోవాల్సిందే, తప్పని పరిస్థితి. చిన్న చిన్న దానికి ఈగోస్ ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఇద్దరే ఉంటున్నారు పిల్లలు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒకరు ఎవరైనా ఒక మాట అంటే పడట్లేదండి, మెయిన్ అది వచ్చేసింది. అల్లారు ముద్దుగా పెరుగుతున్నారండి గారాబంగా, అందుకనేసి ఎవరు ఒక మాట అన్నా కూడా పడట్లేదు. ఇది వచ్చేసి చట్నీ, వైట్ రైస్ అండి పీజీలోకి, ఇది పప్పు. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టింది మటన్ అండి. రైస్ నానబెట్టేస్తున్నాను బిర్యానీకి, మటన్ బిర్యానీ చేస్తున్నాను. మటన్లో ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి కుక్కర్లో పెట్టేశానండి. టూ విజిల్స్ వస్తే చాలు, మరీ మెత్తగా ఉడకకుండా కొంచెం లైట్గా ఉడికితే చాలండి, సగాంతరంగా ఉడికితే చాలు. బాస్మతి రైస్ నానబెడుతున్నానండి బిర్యానీ కోసం అనేసి. ఇంతలో మా వారు బయటికి వెళ్ళుండి వాళ్ళ కోసము ఎగ్ బ్రెడ్ అండి, దాన్ని ఏమంటారో ఏమంటారు, చాలా బాగుందండి ఇదైతే. బ్రెడ్ స్వీట్గా ఉంది, లోపలేమో మసాలా చాలా బాగుంది. ఇదైతే సూపర్గా ఉంది. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదండి, అది తీసుకొని వచ్చారు. ఒకసారి టేస్ట్ చూసాం మేము, చాలా బాగుంది, అందుకనేసి మళ్ళీ తీసుకొని వచ్చారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం. నేనైతే బిర్యానీ కోసం పెట్టేశానండి. ఆయిల్ వేసి చక్కా మొగ్గ వేసేసాను. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తానండి. అది ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో వేసాను కదా ఆ మటను, అది కూడా వేసేస్తానండి. ఆ టమోటాలు వేసి కొంచెం మగ్గిన తర్వాత మటన్ వేస్తానండి. టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేస్తానండి. అది కాసేపు మగ్గనిచ్చేసి కొంచెం గరం మసాలా వేసి దాంట్లోనే ధనియా పౌడర్, గరం మసాలా, ఇది కొబ్బరి మసాలా కూడా కొంచెం వేస్తానండి. మటన్ బిర్యానీకి చాలా బాగుంటుంది, చేసి చూసుకోండి ఎప్పుడైనా సరే, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను, వాళ్ళు పెళ్ళి కొడుకు వాళ్ళు వచ్చిన్నారు కదా, వాళ్ళకి అంత వంట చేయాలంటే ఒక్కటే పీజీలో కూడా వండాలి అనేసి మా అమ్మాయి కూడా వచ్చిందండి. పిల్లల్ని తీసుకొని రమ్మంటే మా అమ్మాయి కూడా వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పిల్లలు ఒక్కరు ఇద్దరే కదండి, చాలా గారాబంగా పెంచుకుంటున్నారండి ఇళ్ళల్లో. వాళ్ళకేంటంటే అసలు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరైనా ఏమైనా అంటే ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది అస్సలు తెలియట్లేదండి. చిన్నప్పటి నుంచి ఏంటంటే వీళ్ళు ఏం అనరండి, ఎవరైనా అన్నా కూడా వాళ్ళు ఎందుకు అనాలి అనే ధోరణితోనే పెంచుతున్నారు చాలామంది పిల్లల్ని. అందుకనేసి వాళ్ళు కూడా అదే ధోరణిలో పెరుగుతారు. మనము చిన్నప్పటి నుంచి ఎలా పెంచితే అలాగే కదా వాళ్ళు కూడా పెరిగేది, అదే ధోరణిలో పెరుగుతున్నారండి. అలాగే ఉండాలి అంటే కుదరదు కదండి. అడ్జస్ట్మెంట్ అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచే కనుక నేర్చుకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా అడ్జస్ట్ అయ్యి బ్రతకగలరండి. ఎవరైనా ఏమైనా అన్నా కూడా దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది వాళ్ళకి అర్థమవుతుంది, అలాగే రియాక్ట్ అవుతారండి. ఇంతలో మా పిల్లలు ఇద్దరు వచ్చేసారండి. మా హునైనా తను కెమెరాలో కనిపించాలి అనేది తన ఆత్రం అండి. నేను వీడియోస్ చేసుకుంటుంటే నేను కూడా కనిపించాలి, నేను కూడా కనిపించాలంట. దిగమ్మా అంటే దిగట్లేదు చూడండి, తను కూడా కనిపించాలంట దాంట్లో వీడియోలో. మా అమ్మాయి ఏమో నేనున్నంత వరకు కట్ చేసేయి మమ్మీ, ఎందుకు నేను కనబడను అని చెప్పిందండి. మనము చేసే పనిలో తప్పు లేనప్పుడు కనిపిస్తే ఏమవుతుందండి? నాకైతే తప్పు అనిపించట్లేదండి, అందుకనేసి కట్ చేయలేదు. అమ్మ అమ్మాయి ఉన్నది. మనం చేసే పని బాగున్నప్పుడు ఎందుకు కట్ చేయాలండి? దాంట్లో తప్పేముంది? మనం ఏమైనా తప్పు చేస్తూ ఉంటే భయపడాలి కానీ ఎలాంటి తప్పు లేనప్పుడు భయం ఎందుకండి? అందుకనేసి నేనైతే అలాగే పెట్టేశాను. మా హునైనాని ఎత్తుకున్నాననేసి అమ్మాయిరా కూడా వచ్చేసిందండి. తననేనా ఎత్తుకునేది, నన్ను కూడా ఎత్తుకోవాల్సిందే అనేసి. చూడండి కెమెరా కేసు ఎలా చేస్తుంది చూస్తూ ఉందో అమైరా. అమ్మాయినే ఎత్తుకున్నాను అనేసి అలిగిందండి తను. అమైరా అలిగింది. మా అమ్మాయి అయితే చికెన్ ఫ్రైకి మొత్తం మిక్స్ చేస్తుందండి. మిక్స్ చేసి డైరెక్ట్గా అలాగే పెట్టేస్తాను, ఉడకబెట్టనండి. అది ఫ్రైలా కాకుండా కర్రీలా కాకుండా కొంచెం గ్రేవీ, అంటే మరీ గ్రేవీ కాదు, అలాగని ఫ్రై కాదండి. అలా చేస్తే దానికి కలిపి పెడతా ఉంది మా అమ్మాయి. మగపిల్లాడని కాదు ఆడపిల్లలని కాదండి, ఎవరికైనా సరే అడ్జస్ట్మెంట్ అనేది నేర్పించాలండి పిల్లలకి. అది నేర్చుకుంటేనే భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారండి. అలకలు ఎవరికైనా సహజమే. చిన్న చిన్న కొట్లాటలు అవన్నీ కొత్తలో అడ్జస్ట్ అయ్యేంత వరకు కొత్తలో ఎవ్వరికైనా తప్పదండి. అది దాన్ని భూతద్దంలో చూసుకొని పెద్దవి చేసేసుకుంటున్నారు చాలామంది. నేనేమంటానంటే ప్రేమని మించిన ఆయుధం ఆడదాని దగ్గర ఇంకోటి లేదు అంటానండి. ప్రేమగానే మార్చుకోవచ్చు భర్తని, కొట్లాడనవసరం లేదు, తిట్టనవసరం లేదు, నలుగురిలోకి లాగనవసరం లేదండి. ప్రేమ ప్రేమతోనే మార్చుకోవచ్చు. మనం ఏంటంటే శాంతంగా ఉండి అలా మారలేదు అంటే ఇంకో దారి వెతుక్కోవాలి, అంతేగాని అది కాకుండా రోడ్లు ఎక్కడం అనేది అదంత కరెక్ట్ కాదండి. మధ్య మధ్యలో మా వారు వచ్చి చెక్ చేస్తూ ఉంటారండి, ఇన్స్పెక్షన్ అన్నమాట. కిచెన్లో ఏం చేస్తున్నారు, ఏం వండుతున్నారు, ఇది ఫ్రై కాకుండా కర్రీ చేయొచ్చు కదా, ఇలా చేస్తున్నారేంటి, ఏదో ఒకటి సలహా ఇవ్వడం కోసం వస్తారండి. మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వస్తున్నారండి. మా ఆడబిడ్డ కొడుకు కోడలండి వీళ్ళిద్దరూ, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని చెప్పాను కదా, వాళ్ళు మా ఆడబిడ్డ కొడుకు కోడలండి. వీళ్ళనే చెప్తే ఏం బాగుంటుందండి వీళ్ళకే భోజనానికి, అందుకనేసి అందరికీ చెప్పామండి. ఇంట్లో అందరికీ చెప్పాము భోజనాలకి. వాళ్ళు మాకు ఎక్కడ కుదురుతుంది అది ఇది అంటూ చివరికి మొత్తానికైతే వచ్చారండి, తప్పించుకోలేక వచ్చారు.
కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళకి భోజనాలకి ఎందుకు చెప్తారు అనేది చాలామందికి తెలియదండి. వాళ్ళ ఇంట్లో లేకనో ఇంకేంటో అనేసి కాదండి భోజనాలకు చెప్పేది. మన బంధువులు మన బంధువులతో పరిచయం అవ్వడానికి చెప్తారండి. అమ్మాయి తరఫైనా అబ్బాయి తరఫైనా మన వాళ్ళు ఎవరు అనేది పరిచయాల కోసం భోజనాలకు చెప్తారు. ఒకటి రెండు రోజులు అలా చెప్పేసి కలివిడిగా ఉండి ఆప్యాయతలు అంటే ఏంటి అనేది తెలియజేయాలి అనే దానికోసం ఎగ్జాంపుల్ ఇది అంతే. స్వీట్ ఐటెంలో అయితే అరేబియన్ డిజర్ట్ చేస్తున్నానండి. స్వీట్ చాలా బాగుందండి. మా పెద్దమ్మాయి చేసింది ఒకసారి, నాకైతే సూపర్గా నచ్చింది. అందుకనేసి అవన్నీ పెట్టేసి వెళ్ళింది మా అమ్మాయి, తీసుకొని వచ్చి చేసుకో మమ్మీ నీకు నచ్చింది కదా ఎప్పుడైనా చేసుకో అనేసి. కస్టర్డ్ పౌడరు అంతా దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి నేను తెచ్చుకోను అనేసి మొత్తం తెచ్చి పెట్టేసి వెళ్ళిందండి. బ్రెడ్ ఒక్కటి తె తెప్పించుకొని డాడీ చేత అది చేసుకొని తిను మమ్మీ నీకు ఇష్టమైంది కదా ఇది అనేసి తెచ్చి పెట్టేసిందండి అవన్నీ కూడా. ఏమంటే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైంది, అందుకనేసి మాటలు ఇంకా తడబడుతున్నాయండి. మాట్లాడే కొద్దీ అసలు మాటలు రావట్లేదు, ఏమనుకోబాకండి. నా ముగ్గురు పిల్లలైతే నాకేదైనా నచ్చింది అని చెప్తే మర్చిపోకుండా అది నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఖచ్చితంగా తీసుకొని వస్తారండి. ఎవరైనా సరే ముగ్గురులో ఎవరైనా సరే నాకు నచ్చింది అనేది ఇంకోసారి వచ్చేటప్పుడు మర్చిపోకుండా అదైతే తీసుకొని వస్తారండి. ఎంత అదృష్టవంతురాలండి నేనైతే. పిల్లల విషయంలో ఇంతకంటే అదృష్టం ఏం కావాలండి. వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి, అలాగే మమ్మల్ని కూడా హ్యాపీగా చూసుకోవాలి, అంతే కదా కావాల్సిందే తల్లిదండ్రులకి, అంతకంటే ఇంకేం కావాలండి. మా బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. బియ్యం వేసేస్తున్నాను, ఎసరు వచ్చేసింది. ఇప్పుడు కాసేపు ఉడకనిచ్చేసి సిమ్లో పెట్టేస్తానండి. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే సిమ్లో పెట్టేస్తాను, అడుగంటకుండా బాగా వస్తుందండి. పూర్తిగా ఇంకిపోయిన తర్వాత సిమ్ పెట్టేసామనుకోండి బాగా అడుగంటేస్తుంది. అందుకనేసి కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నప్పుడే సిమ్లో పెట్టేస్తే బాగా వస్తుందండి, అసలు అడుగంటదు. ఈరోజు ఐటమ్స్ వచ్చేసి mutton biryani, chicken curry, chicken fry, Arabian dessert, తాటి ముంజలండి. మా ఆడబిడ్డ వాళ్ళే తీసుకొని వచ్చారు తాటి ముంజలు. తాటి ముంజలతోటి నేను పాల ముంజలు చేశాను. సూపర్గా ఉంటాయండి, ఎప్పుడైనా చేసుకొని చూడండి. నేను పెట్టున్నాను వీడియో, తప్పకుండా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్కి టేస్ట్, చలువకు చలువ, చాలా బాగుంటాయండి. చికెన్ కూడా అవుతుందండి, అయిపోవచ్చింది. ఇంకా ఆపేస్తే సరిపోతుందండి, చాలు. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. బిర్యానీ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా చాలా బాగుందండి. ఈరోజైతే సూపర్గా టేస్టీగా కుదిరింది, సూపర్గా ఉంది.
ఎలాంటి ఎంత బిజీలో ఉన్నా కూడా అప్పుడప్పుడు అందరు కలుస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఫంక్షన్స్లోనే కాకుండా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. అందరు కలుస్తూ ఉండాలి. ఈ బిజీ బిజీ లైఫ్లో అసలు బీపీలు షుగర్లు ఎక్కువ అయిపోతున్నాయండి టెన్షన్స్ వల్ల. అందుకనేసి నెలకు ఒకసారైనా అందరూ కుటుంబ సభ్యులే కలిసినా చాలు. ఎవరెవరు అందరూ ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదండి. పెద్ద పెద్ద ఫ్యామిలీసే కాబట్టి అందరూ ఒకసారి కలిస్తే చాలండి, హ్యాపీగా ఉండొచ్చు, చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, కుదరకపోయినా కూడా కుదిరించుకోండి, ట్రై చేసి చూడండి. చికెన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. పెళ్ళిళ్ళకో పేరంటాలకో కలుసుకుంటే ఉమ్మడి కుటుంబాలకు అర్థమేముందండి. అందుకనే ఎవరు ఎక్కడున్నా సరే సరే ఇలా అందరూ కలిసి భోంచేసి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటే చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ రోజంతా మనసంతా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే చాలా బాగుంటుంది, ఇలా కలుసుకోవడం చాలా ఇష్టం నాకు. చాలా బాగుంటుందండి ఇలా ఫ్యామిలీ అంతా కలిసి భోంచేసి కాసేపు కబుర్లు చెప్పుకొని. ట్రై చేసి చూడండి ఎవరైనా సరే, మీకు కుదరకపోయినా కుదిరించుకోండి, ట్రై చేసి చూడండి. మా హునైనా చూడండి అన్నం తింటుంటే అక్కడ ఉండేదే కొంచెం ప్లేసు, అక్కడ గంతులేస్తుంది చూడండి. వాళ్ళ తాత ప్లేట్లో ఎక్కడ పడుతుందో అని నా టెన్షను. నేను కూడా పక్కనే కూర్చున్నాను చూడండి, అది నా చెయ్యి, తను ఎక్కడ ప్లేట్లో పడిపోతుందో అని నా భయము. నేను ప్లేట్లో పెట్టుకున్నాను, తను పడుతుందేమో అనేసి కూర్చొని చూస్తున్నానండి. ఇవి వచ్చేసి పాల ముంజలండి. పాల ముంజలు మాత్రం ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చక్కెర కొంచెమే వేసుకోండి, నేను ఈరోజు అయితే కొంచెం ఎక్కువ వేసానండి, తీయగా ఉంది, కొంచెం తక్కువ వేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.